నమస్తే మిత్రులందరికీ నమస్కారం అండి. సో చూసుకోవచ్చు మన బ్యాక్ సైడ్ అయితే మనకు మన soyabean పంట అన్నమాట. సో soyabean పంటలో ఇప్పుడు వచ్చేసి మనకు మంచి పూత కాత కోసం ఒక స్ప్రే, అదేవిధంగా పురుగు అయితే వస్తూ ఉంది. సో మీకు చూపిస్తాను, కాయ కూడా వస్తూ ఉంది, ఇప్పుడిప్పుడే పిందెలుగా అయితే కాయ ఇడుస్తూ ఉంది. సో దానికోసం వచ్చి పురుగు మందు ఒకటి అయితే కొట్టుకోవాల్సి ఉంటుంది. సో అది పురుగు మందు ఏది కొట్టుకున్నట్లయితే మనకు బెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అధిక పూత కాత కోసం వచ్చేసి ఒక మందు అనేది కొట్టుకోవాలి. సో ఆ మందు కొట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ డ్రాపింగ్ కాకుండా ఒక మందు అనేది కొట్టుకుంటే బెస్ట్ ఉంటుంది. సో అది ఏది కొట్టుకోవాలనేది ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ పైన కొత్త ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ముందు ముందుగా పత్తి పంట కావచ్చు, అన్ని రకాల పంటల వీడియోస్ అయితే మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. సో ఎవరైనా కొత్తగా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి రైతులకైతే షేర్ చేయండి. సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు soyabean పంట మీకు చూపిస్తాను, చూసుకోవచ్చండి. ఇక్కడ మనకు మూడు మూడు కాయలు అయితే కనిపిస్తూ ఉన్నాయి, ఇప్పుడైతే ఇరుస్తూ ఉంది. ఎక్కడెక్కడ మనకు ఇప్పుడు ఇంకా మంచి ఫ్లవరింగ్ అయితే వస్తూ ఉంది, మీకు చూపిస్తాను. సో ఇట్లా ఫ్లవరింగ్ ఎక్కువ రావడానికి, అదేవిధంగా మనకు ఫ్లవర్ డ్రాపింగ్ కాకుండా ఉండడానికి వచ్చేసి మనకు ఒక మంచి టానిక్ అయితే తీసుకోండి. దీంట్లో మనము నైట్రోబెంజిన్ అయితే ఎక్కువ ఫ్లవర్ రావడానికి నైట్రోబెంజిన్ అయితే తీసుకోవాలి. సో నైట్రోబెంజిన్ వచ్చేసి మనకు దీంట్లో ఫ్లవర్ ఎక్కువ రావడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనము దీంట్లో బోరాన్ కలుపుకుంటే కలుపుకోండి, లేకపోతే లేదు. కానీ మనకు నైట్రోబెంజిన్ కలుపుకున్నట్లయితే మంచి ఫ్లవరింగ్ అయితే వస్తుంది అన్నమాట soyabean పంటలో. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే మనకు పురుగు మందు కానీ చూసుకున్నట్లయితే మనం ఇప్పుడు వచ్చేసి మనకు హెవీగా పురుగు అని కనిపిస్తూ ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి మనము ఇప్పుడు వచ్చేసి మనకు మీరు ఏదైతే సోలోమ్యాన్ కొట్టుకోండి, మనకు తెల్లదోమ పచ్చదోమ ఉన్నట్లయితే కూడా మనకు పోతుంది. నెక్స్ట్ వచ్చేసి సోలామోన్ సోలోమ్యాన్ కొట్టుకున్నట్లయితే ఇది పురుగు కోసం వచ్చేసి బెస్ట్గా అనేది పనిచేస్తుంది అనమాట. సో మనకి ఇట్లా ఇప్పుడిప్పుడైతే మనకు కాత అనేది తగులుతూ ఉంది. సో చూసుకోవచ్చు, మీకు మంచి ఫ్లవరింగ్ కూడా రావడం జరిగింది. ఇంకా ఇంకా ఎక్కువ ఫ్లవరింగ్ రావడానికి అయితే మనకు నైట్రోబెంజిన్ కంటెంట్ ఉన్న బ్లూమ్ ఫ్లవర్ కొట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీరు ఈ బయోటైక్స్ కూడా కొట్టుకోవచ్చు, లేకపోతే మీరు టాటా బార్ కొట్టుకోండి. టాటా బార్ వల్ల కూడా మనకు ఫ్లవరింగ్ అనేది ఎక్కువ వస్తుంది. సో ఖచ్చితంగా ఈ పురుగు మందులు వచ్చేసి మీరు తక్కువ పురుగు ఉన్నట్లయితే మీకు మీకు తక్కువ పురుగు కనిపించినట్లయితే ఇమామెక్టిన్ బెంజిట్ కొట్టుకోండి. లేకపోతే ఎక్కువ కానీ కనిపించినట్లయితే మీరు అయితే టాటా ఇది ఏదైతే మనం సోలోమ్యాన్ చెప్పడం జరిగిందో సోలోమ్యాన్ కొట్టుకోండి. సో ఇప్పటికైతే ఫంగస్ అయితే ఏం కనిపిస్తలేదు. ఫంగస్ కానీ కనిపించినట్లయితే, ఏమైనా ఫంగస్ అటాక్ కానీ అయినట్లయితే మీరు సాప్ అయితే యూజ్ చేసుకోవచ్చు. సో ఈ టైంలో ఏం అవసరం లేదు. ఖచ్చితంగా మరి మీరు తీసుకోవాల్సిన ఒక రెండు మందులు చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసి సోలోమ్యాన్ తీసుకోండి పురుగు కోసం వచ్చేసి. నెక్స్ట్ మీకు అయితే మనకు అయితే మంచిగా ఫ్లవరింగ్ రావడానికి బూమ్ ఫ్లవర్ తీసుకోవచ్చు, టాటా బార్ తీసుకోవచ్చు, లేకపోతే ఫ్యాంటాక్ ప్లస్ తీసుకోవచ్చు. దీని మూడిట్లో ఏదైనా ఒకటి తీసుకోండి. సో కొద్ది వరకు తక్కువ కానీ పురుగు కనిపించినట్లయితే మీరు ఇమామెక్టిన్ బెంజిడ్ తీసుకోండి. సో ఇవి రెండు పురుగు మందుల్లో ఏదైనా ఒకటి తీసుకోండి. టానిక్లో నుంచి మనం మూడు చెప్పాము, మూడిట్లో ఏదైనా ఒకటి తీసుకోండి. సో మీకు కాయ సైజ్గానే దొడ్డు లావు కావాల్సి ఉన్నట్లయితే సున్నా సున్నా యాభై అయితే తీసుకోండి. దీంట్లో మనకు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది మనకు అవైలబుల్ ఉంటుంది. దో పొటాష్ వల్ల మనకు కాయ సైజ్ అనేది లావుగా అవుతుంది అనమాట. సో ఈ పొటాష్ కానీ మనం వేసుకున్నట్లయితే పంటలలో మనకు ఎక్కువ కాయ సైజ్ లావు అయ్యి మనకు పంట దిగుబడులలో ఎక్కువ అయితే వస్తుందన్నమాట. సో ఖచ్చితంగా మనం చెప్పిన ఈ మూడు నాలుగు మందులలో నుంచి ఏదైనా ఒకటి మీరు తీసుకొని యూజ్ చేసుకున్నట్లయితే బెస్ట్ అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనం మన మన ఛానల్ పైన ఇలాంటి కొత్త కొత్త పంటల వివరాలు అయితే వేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మనం నెక్స్ట్ వచ్చేసి ఇంకా హెవీగా మనకు ఏదైనా ఎల్లో మ్యాజిక్ వైరస్ వైరస్ అయితే మనం ఇప్పటివరకు రాలేదు. సో వచ్చినట్లయితే దానిపైన ఎలాంటి నివారణ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఈ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో ఎవరైనా మీ పంటలలో ఎల్లో మ్యాజిక్ వైరస్ కానీ వచ్చినట్లయితే కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you.